భారతీయ గణిత శాస్త్ర సాంకేతిక ప్రతిభ అద్భుతాలు. సున్నా విలువ నిర్ధారణ. గణితంలో సున్నా లేకుంటే ఏమిటి అనేది అందరూ గ్రహించిన సత్యం. సున్నా ప్రస్తావన వేదాలు, పురాణ ఇతిహాసాల్లో మనకు కనిపిస్తుంది. క్రీస్తుకు పూర్వం 200లలో పింగళుడు చం అనే చెంచా శాస్త్రవేత్త మొట్టమొదట సున్నా గురించి వివరించాడు. ఉపనిషత్తుల్లో సున్నా ప్రస్తావన మనకు కనిపిస్తుంది. ఈశానోపనిషత్తులో శాంతి మంత్రంలో పూర్ణమిదం పూర్ణమిద పూర్ణమిదం అనే ప్రస్తావన ఉంది. ఈ శ్లోకం అర్థం పూర్ణస్థితి, శూన్యస్థితి అనే భారతీయ తత్వం నుండి ఈ ఆలోచన విధానాన్ని ఆవిష్కరించారు. ఈ శ్లోకాన్ని గణితపరంగా అన్వయించింది మనవాళ్లే. క్రీస్తుశకం 620లో బ్రహ్మగుప్తుడు అనే గణిత శాస్త్రవేత్త బ్రహ్మ.